బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ పోడ్కాస్ట్ డాక్టర్ రోజీ అనగా ఆమె లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించినటువంటి కోచ్, మళ్ళా పైన అవచేతన మనసు గురించి ఎలా అందమైనటువంటి జీవితాన్ని గడపవచ్చు అంటూ ఈరోజు అనంత్ భాయి హిప్నోథెరపీ అనే టాపిక్ గురించి ఆమె ముందు బయటికి పెడుతూ ఉన్నారు. ఈ రోజుల్లో మానవుడికి బాధ, చింత, టెన్షన్ రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. మరి మనం ఎలా హిప్నోథెరపీ ద్వారా హీల్ చేసుకోవచ్చు, మనకు మనమే క్యాన్సర్ లాంటి భయంకరమైన రోగాలను కూడా సరి చేసుకోవచ్చు. హైపర్ టెన్షన్ అన్నిటికంటే చాలా ఎక్కువగా ఉంది. హైపర్ టెన్షన్, డయాబెటీస్ మొదలైన వాటిని కూడా నయం చేసుకోవచ్చు. మనము హిప్నోథెరపీ సహాయంతో మనము డీల్ చేసుకొని డైలీ లీవింగ్స్లో హెప్రోసిస్ని చాలా చక్కగా మన లైఫ్లో ధారణ చేయొచ్చు. బాపూజీ కూడా అదే చెప్పారు, మీరు హీలింగ్ కోసం, క్లీనింగ్ కోసం హీలర్స్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళ లోపల ఉన్న నెగిటివ్ మీ దగ్గరికి వస్తుంది. మీరు బేహద్దు జ్ఞానం వింటూ యోగం చేస్తూ మీ బేహద్దు పవర్ తోటి ఆ జన్మ జన్మాంతరాల ఖాతాలు, కర్మల ఖాతాలు సూక్ష్మ శరీరంలో సూక్ష్మ జగత్తు నుండి వచ్చినవి, కారణ జగత్తు నుండి వచ్చినవి బేహద్దు పిల్లలకైనా ఉంటాయి కనుక మీకు మీరే హీలింగ్ చేసుకోండి అని చెప్పారు. అందుకనే ఇలాంటి యొక్క థీరీని మనం తెలుసుకుంటే బేహద్దు జ్ఞానంతో పోల్చుకొని ఈ యొక్క థీరీ యొక్క లాభాన్ని మనం పొందవచ్చు. బాపూజీ చెప్పినటువంటి విధి విధానం కూడా ఫస్ట్ క్లాస్. ఆరాను క్లీన్ చేసుకోండి, పరం లైట్ని సూక్ష్మ శరీరం క్లీన్ చేసుకోండి, కారణ శరీరాన్ని క్లీన్ చేసుకోండి, పవర్ఫుల్గా తయారు చేసుకోండి, కణ కణంలో మీరు దీన్ని ఛార్జ్ చేసుకోండి అని చెప్పారు. అది చేస్తూ కొంత వీటిని కూడా ఉపయోగించుకోవచ్చు అని అన్నయ్య గారి యొక్క అభిప్రాయము. మీ యొక్క మైండ్ లెవెల్ అనుసారంగా ఈ యొక్క టెక్నిక్ని మనము ఆపాదించుకుంటే రిజల్ట్ మనకు మంచిగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువులోనూ మనము ఈ ధారణ చేయటంతో నేర్చుకుంటూ ఉంటాం. ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా ఒక శక్తి నడిపిస్తుంది. ఎవ్రీథింగ్ is energy అని సైన్స్ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. మన మైండ్లో ఏ వస్తువు ఉన్నా దాన్ని బయటికి నెట్టేయటానికి, రిఫ్లెక్ట్ అయ్యి మన దగ్గరికి రాకుండా ఉండటానికి ఈ రోజుల్లో ఇలాంటి ఉపాయాలు వస్తూ ఉన్నాయి. మనం కూడా చూస్తూనే ఉన్నాం. క్యాన్సర్ లాంటి, డయాబెటీస్ లాంటి కేసెస్ను కూడా చూస్తూ ఉన్నాం. 10 10 15 15 20 20 సంవత్సరాలు మెడిసిన్ తీసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క రోగాల నుండి బయటపడటం లేదు. మరి దీని ద్వారా మనము స్వయం హీలింగ్ ఇచ్చుకుంటే దవా ఔరు దువా అని బాపూజీ అన్నట్లు ప్రయోగం ఉంటుంది అని చెప్తున్నారు. ఎవరైతే అంటారు కదా, మ్యామ్ మేము మందు తీసుకుంటూ ఉన్నాము, నా యొక్క కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయింది, దాని యొక్క ప్రభావం పడుతుంది లివర్ మీద, ఆ యొక్క ప్రభావంతో నేను బయటపడాలి అంటే హిప్నోసిస్ మరి ధారణ చేసి మరి బయట ఎలా పడగలను అని అడుగుతూ ఉంటారు డాక్టర్స్ను కూడా. డాక్టర్ రోజీ ఈమె చెప్తూ ఉన్నారు, మనము ఏదైతే మరి జ్ఞానం వింటూ ఉన్నామో హిప్నోసిస్ గురించి కూడా సబ్కాన్షియస్ మైండ్ డైలీ లైవ్ చేస్తూ ఉంటుంది. డైలీ మనము దాన్ని స్వీకరిస్తూ స్టోరేజ్ చేసుకుంటూ ఉంటాం. కొన్ని ఈ డయాబెటీస్ ఏదైతే ఉందో రిఫ్లెక్షన్ ఇస్తూ ఉంటుంది. మీరు సబ్ కాన్షియస్ లెవెల్లోకి వెళ్ళి దానికి చెప్పండి, నేను కంప్లీట్ హీల్ అయిపోయాను, నేను కంప్లీట్ హీల్ అయిపోయాను, నాకు డయాబెటీస్ అనేది లేనే లేదు. ఎక్కడైతే సబ్ కాన్షియస్ మైండ్ లోపల ఈ యొక్క వస్తువు, దీని యొక్క ప్రభావం సంకల్పము మనం ఇస్తూ ఉంటాము. Subconscious mind self healing reprogramming చేస్తూ ఉంటుంది. మన బాడీలో 330 ట్రిలియన్ సెల్స్ ఉన్నాయి. అంటే not only one cells, only సెల్సే కాదు, 330 ట్రిలియన్ సెల్స్ వెళుతూ ఉన్నాయి. సిగ్నల్స్ను మళ్ళీ తీసుకొని వస్తూ ఉంటాయి. అంటే హీల్డ్ సెల్ అన్నమాట. మళ్ళీ మనం ఈ యొక్క రీజనరేట్ చేస్తూ ఉంటుంది సెల్ను కూడా. మనం ఏ విధంగా ఒక సెల్ నుండి లైఫ్లో స్వప్నంలో మనము చూస్తూ ఉంటాము డైట్ వుడ్ అంటూ అబర్బీసిస్ గురించి మనం మాట్లాడుతున్నాం. అరబీసిస్ గురించి. ఈ యొక్క అరబీసిస్ అనేది 120 డేస్లో ఉంటుంది. అది 120 రోజుల తర్వాత అది ఇక రాదు. బాడీలో అనగా మన బాడీలో ఎన్ని లక్షల సెల్స్ చనిపోతూ ఉంటాయి డైలీ. అంటే ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్ అవి ఉంటూ ఉంటాయి కదా. రక్త కణాలు కొన్ని చనిపోతూ ఉంటాయి, సెల్స్ కూడా కొన్ని చనిపోతూ ఉంటాయి. చర్మ భాగం మీద, హృదయ మైండ్లోను చాలా సెల్స్ ఉన్నాయి. కొన్ని చనిపోతూ ఉంటాయి రోజుకు, కొన్ని పుడుతూ ఉంటాయి. ఇప్పుడు అర్థం చేసుకోవాలి, మనము డీకోడ్ చేయాలి. ఈ సెల్స్ను డీకోడ్ చేస్తూ ఉంటే మనకు నడుస్తూ ఉంటుంది అని చెప్తున్నారు రోజీ. మన కాన్షియస్ లెవెల్ లోపల నేను డయాబెటీస్ అనేది నాకు లేనే లేదు అనుకున్నప్పుడు 10 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల నుండి ఒకే వస్తువు ఒకే మాట మన మైండ్లో చెప్తూ ఉంటే, నేను డయాబెటీస్ ఉన్నాను, నాకు ఉంది, షుగర్ ఉంది, షుగర్ ఉంది అంటే ఇంకా లైఫ్ టైం మొత్తం కూడా మందు తింటూనే ఉండాలి. మీ సబ్ కాన్షియస్ మైండ్లో యాక్సెప్ట్ చెయ్యాలి, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నాకు షుగర్ లేదు, నాకు క్యాన్సర్ లేదు, తలనొప్పి లేదు, కడుపు నొప్పి లేదు అని నీకు సబ్ కాన్షియస్ మైండ్లో మీరు ఆ ప్రోగ్రామింగ్ ఇచ్చుకుంటూ ఉంటే ఆ సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని స్వీకరించి బ్రేక్ డౌన్ చేస్తూ మీకు దానికి సంబంధించినటువంటి అవయవం మీద పనిచేస్తూ ఆ మెడిసిన్ అవసరం లేకుండానే సెల్ఫ్ హీలింగ్ తోటి మీకు మీరే రీకవరింగ్ చేసుకోగలుగుతారు. ఎందుకంటే మన బాడీ రోగ నిరోధక శక్తి కలిగి ఉంటుంది. ఈ రోగాన్ని మనకు మనమే నయం చేసుకోవచ్చు. ఎందుకని అంటే చూడండి, ఏ జంతువులు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళవు, జ్వరానికి కానీ, వాంతులకు కానీ, మోషన్స్ కానీ. మరి ఇప్పుడు మానవుడు జలుబు చేసినా, దగ్గొచ్చినా, ఇక లేకపోతే ఏదైనా సరే ముందు డాక్టర్ దగ్గరికి పరిగెత్తుతూ ఉంటాడు. అది అలోపతి, ఆయుర్వేదిక్, హోమియోపతి ఏదైనా కానివ్వండి, మైండ్ ఆ లెవెల్కు చేరుకుపోయిందన్నమాట. మీ సబ్ కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామింగ్ చేసినట్లయితే చేంజ్ అయిపోతూ ఉంటుంది, రిజల్ట్ కూడా మంచిగా వస్తుంది. దీన్నే ఏమంటారు చాలామంది హిప్రోసిస్ ఆర్టికల్స్ మనకు కూడా వస్తూ ఉంటాయి చూడండి. ఇది రీసెర్చ్ చెయ్యండి. ఈవెన్ నా దగ్గర అన్నీ కూడా రీసెంట్లీ కూడా ఒక సిఓపిడి పేషెంట్ వచ్చారు. సిఓపిడి పేషెంట్ వచ్చారు. క్రానిక్ ఆస్ట్రిక్ట్ పల్మనరీ డిసీజ్ అన్నమాట. ఇది అంటే ఏంటంటే క్రానిక్ నరాల వీక్నెస్ సంబంధించిందనమాట. దీన్ని అనుకునే ఆస్ట్రిక్ట్ పల్మనరీ అని అంటూ ఉన్నారు. దీనిలో నేను చూశాను, ఆయన చాలా నార్కట్నర్ వఫర్ కర్తే హై అనగా రాత్రిలో ఆయన చాలా చాలా దగ్గు వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో వితిన్ 7 డేస్లో ఆయన దగ్గు అంతా కూడా మాయమైపోయింది. యాక్చువల్లీ ఏమైంది అంటే నేను సబ్ కాన్షియస్ మైండ్ను సరిచేశాను. ప్రతి ఒక్క వస్తువు తన లైఫ్లో ఏదైతే ఉన్నదో అదే బాపూజీ అన్నట్లు కారణ శరీరం అనేది ఒకటి ఉంటుంది, క్యాజువల్ బాడీ అని అంటూ ఉంటాం. అక్కడ డిసీజ్ అనేది రికార్డింగ్ అయిపోతూ ఉంటుంది. కర్మల ఖాతాలు ఉంటూ ఉంటాయి. ఈ కర్మల ఖాతాలే రోగాల రూపంలో వస్తాయని బాపూజీ చెప్పారు. ఈ డిసీజ్ వచ్చింది అంటే దీనికి కారణం బాడీ లోపల కాజువల్ బాడీ అంటే కారణ శరీరము ని హీల్ చేసుకోవాలి ముందు. ఈ కారణ శరీరాన్ని హీల్ చేసుకుంటే మీ యొక్క ఫిజికల్ బాడీలోని డిసీజ్ కూడా హీల్ అయిపోతుంది. క్యాజువల్ బాడీలోకి ఎలా వెళ్ళేది అంటే మన క్యాజువల్ బాడీ అనేది దేనితోటి కనెక్ట్ అవుతుంది? మనసుతోటి. మన మెంటల్ బాడీని తోటి కాంటాక్ట్ అవ్వాలి. అనగా మనం అంటాం కదా ఒక పద్ధతితోటి స్పిరిచువల్ బాడీ నుండి కాంటాక్ట్ అవ్వాలి అంటే ఆధ్యాత్మిక శరీరంతో నుండి కారణ శరీరంతో కనెక్ట్ అవ్వాలి. ఆధ్యాత్మిక శరీరం ఏంటి? మహాకారణ శరీరం, పరమ మహాకారణ శరీరం, పరమతత్వాలతోటి ఉండేది. దీని గురించి మనం తెలుసుకున్నట్లయితే పేషెంట్కి మనం క్లయింట్ ఏదైతే క్లయింట్ నా దగ్గరకు వస్తూ ఉంటారో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయొచ్చు అని నేను ఇట్లా యోగ ప్రయోగం చేస్తూ ఉంటా. ట్రాన్స్ అనుకుంటూ ఉంటారు వాళ్ళు. ఇది ఒక పొజిషన్ అన్నమాట. నేను అంటాను సెమీ స్పీల్ అనేది ఏదైతే ఉందో ఆల్ఫా స్టేజ్లో ఎక్కడైతే మనము నిద్రపోతూ ఉంటామో ఆల్ఫా స్టేజ్లో అంటే గాఢ నిద్ర, అక్కడ థాట్స్ అనేవి ఉండవు. నిస్సంకల్ప స్టేజ్లో యోగంలోకి వెళ్ళినప్పుడు ఈ విధంగా థాట్స్ ఉండవు. మంచి నిద్ర ఉందనుకోండి, ఎగ్దం పూర్తిగా గాఢ నిద్రలోకి వెళ్తే థాట్స్ అనేవి ఉండవు, కలలు అనేవి ఉండవు. ఆ యొక్క టైంలో That is alpha stage అని అంటూ ఉంటారు. That is trance stage అంటే ట్రాన్స్లోకి వెళ్ళటం, ధ్యానంలోకి వెళ్ళిపోవటం అని అంటారు చూడండి. అది ఎప్పుడైతే మనము మేమైతే ఆ పేషెంట్ను తన సజెషన్ తోటి ట్రాన్స్ స్టేజ్లోకి తీసుకొని వెళ్ళాను. అంటే మనం సంకల్పాలు ఇస్తూ వాళ్ళని ట్రాన్స్ స్టేజ్లోకి తీసుకొని వెళ్ళిపోయాము. ఆ పేషెంటు తన్ను తాను సజెషన్ చేసుకుంటూ ట్రాన్స్ స్టేజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత సబ్ కాన్షియస్ మైండ్లో రీప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయటం బిగిన్ చేసాం. ఏ విధంగా స్టార్ట్ చేసాము అంటే, నా సబ్ కాన్షియస్ మైండ్ 15 సంవత్సరాలని ఒప్పుకుంటుంది, డయాబెటీస్ ఉంది, కంటిన్యూ జరుగుతూ ఉంది ట్రీట్మెంట్. దాన్ని బ్రేక్ చెయ్యాలి అంటే మనము that will take time around 2 to 3 minutes, 2-3 నెలల్లో దాన్ని హోల్డ్ చేయొచ్చు. ఇలా ట్రాన్స్లోకి వెళ్ళి మనము చేసినట్లయితే తప్పకుండా దాన్ని హోల్డ్ చేయొచ్చు. సెల్ఫ్ హిప్నోసిస్ కూడా జరుగుతూ ఉంది. ఇలా నేను సెల్ఫ్ హిప్నోసిస్ చేయగలను. డైలీ ఎప్పుడైతే మీరు రాత్రిలో నిద్రపోతూ ఉంటారో, నేను ఆల్ఫా స్టేట్లో వెళుతూ ఉన్నాను. ఆ థాట్ నాకు సబ్ కాన్షియస్ మైండ్లోకి ఆ డైరెక్ట్గా వెళ్ళిపోతూ ఉన్నాను. ఒక పోర్టల్ అనేది ఉన్నది. ప్రొద్దున్న నుండి సాయంత్రం వరకు ఎవరైతే పరుగులు తీస్తూ ఉంటూ ఉంటారో, ఆఫీసు ఎక్స్టర్నల్లీ బాడీలో ఉంటూ ఉంటూ ఉంటారు. ఇంటర్నల్ తెలియదు వాళ్ళకి. అంటే ఇంటర్నల్ వరల్డ్లోకి ఏముంటుంది, అదే ఆధ్యాత్మికం. నేను అందరికీ కూడా ఇదే చెప్తాను, మీరు మీ యొక్క ఇంటర్నల్ బాడీని చూస్తూ ఉండండి. మీ యొక్క బై మిషన్ చూసుకుంటూ ఉండండి. అంటే మీ బాడీ లోపల మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఉండండి. మీరు హ్యాపీ ఫీల్ అవుతూ ఉండండి. బస్ ఇలాగా మిమ్మల్ని ఎవరైనా మీ బాస్ తిట్టాడే అనుకోండి, బాస్ వైపు పూర్తిగా బైబేషస్గా ఉంటూ ఉంటారు, ఫీలింగ్లో ఉంటారు, ఎగ్జైటింగ్గా ఉంటూ ఉంటారు. అప్పుడే ఏ విధంగా నా దగ్గరకు వస్తూ ఉంటారో నేను చాలాగా ఇవన్నీ కూడా నాకు చెప్తూ ఉంటారు. మ్యామ్ నేను ఈ టెన్షన్లో ఉన్నా, నా లైఫ్ అంతా ఈ టెన్షన్లోనే ఉంది, ఎలా ట్రాన్స్ ఈ యొక్క దీని నుండి నేను ఫ్రీ అవ్వాలి అని. అప్పుడు నేను చెప్తూ ఉన్నాను, స్ట్రెస్ ఎక్కడ ఉన్నది అని. అనంత్ భాయ్ అడుగుతున్నారు, మరి డాక్టర్ మీరు అందరికీ ఎక్కువగా చింత ఉంటుంది అని అంటున్నారని, అందరికంటే ఎక్కువ చింత ఉంటుంది డాక్టర్స్కు అని అంటాను, మరి మీకు ఎక్కువగా ఉంటుందా టెన్షను అని అడుగుతున్నాడు. డాక్టర్స్కి కూడా టెన్షన్ ఉంటాయి, పేషెంట్లను చూసి, అవి చూసి, రోగాలను చూసి అని అంటారు. మరి మీకు కూడా టెన్షన్ ఉంటుందా? మరి అందరికీ టెన్షన్ ఉంటుంది, మరి మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉండాలి కదా అందరి టెన్షన్లు పోగు చేసుకుంటూ ఉంటే అని అడుగుతున్నారు అనంతభాయ్. దానికి రోజీ డాక్టర్ బేన్ చెప్తున్నారు, వస్తూ ఉంటాయి నా దగ్గరకు కూడా టెన్షన్స్. అయితే ఎప్పుడైతే నేను ఈ యొక్క పేషెంట్ దగ్గరికి వెళ్తూ ఉంటానో ఎక్దమ్ పూర్తిగా రిలాక్స్ అయిపోతూ ఉంటా, ఎక్దమ్ డిటాచ్మెంట్ అయిపోతూ ఉంటా, నన్ను నేను స్ట్రెస్ టెన్షన్స్ నుండి ఫ్రీ అవుతూ ఉంటా, ట్రేస్ చెప్తూ ఉంటానన్నమాట. మీకు ఈ లైఫ్లో జీవించాలి అంటే లైఫ్లో టెన్షన్ ఫ్రీ లైఫ్ మీరు బతకాలి అంటే టెన్షన్ ఫ్రీ నుండి మిమ్మల్ని మీరే సాల్వేషన్ చేసుకోవచ్చు. మీకే సమాధానం అన్నీ దొరుకుతాయి. మీ సబ్ కాన్షియస్ మైండ్లో దీని యొక్క ప్రభావం బాగా పడుతుంది. ప్రతి ఒక్క వస్తువు ఏదైతే మనం ఒప్పుకుంటూ ఉన్నామో ఆ మైండ్లో అక్కడి నుంచే ప్రారంభమవుతూ ఉంటాయి. మనం ఎవరమో, ఎక్కడి నుంచి వచ్చామో, ఎందుకు వచ్చామో మనం దాన్ని మనం స్వీకరించాలి. అంటే వాస్తవాన్ని స్వీకరించాలి, ఎలా ఉందో అలాగా దాన్ని మనం స్వీకరించాలి. అదే మన మైండ్లో ఫీడ్ చేసుకుంటూ ఉండాలి. ఎలా ఉన్నాము మనము? ఆత్మస్వరూపులం. అయితే మనం లౌకికం నుండి అలౌకికంకి వచ్చాం కాబట్టి ఈ మాట ఉంది. ఆ లౌకికంలో ఉన్న వాళ్ళకి టెన్షన్లు ఉంటాయి, మరి అలౌకికంలోకి వచ్చిన వాళ్ళకు కూడా టెన్షన్లు ఉన్నాయి అంటే మనం ఇంకా ఆధ్యాత్మికంగా లోపలికి వెళ్ళలేదు. ఎలా ఉన్నామో అలా స్వీకరించాలి, ఎవరమో మనం స్వీకరించాలి, ఏ జ్ఞానమో అది వాస్తవంలో వర్తమానంలో జీవించాలి.
అవుతుందా కాదా అనే ఆలోచన చింతన చేయొద్దు. మన లోపల చాలా పవర్ ఉంది. బాపూజీ అంటూ ఉంటారు, ఈ ఆత్మశక్తి చాలా గొప్ప శక్తి. మీరు ఎప్పుడైతే దీన్ని తెలుసుకున్నారో మీ బాడీని హీల్ చేసుకోవటం జరుగుతుంది. చాలా పవర్ ఆత్మకు ఉంటుంది. ఆత్మ అంటేనే యూనివర్సల్. మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ ఏ మీకు డాక్టరు, మీ సబ్ కాన్షియస్ మైండ్ మీకు ఇంజనీర్గా అవుతుంది, లాయర్గా అవుతుంది, అన్నీ మీకు సబ్ కాన్షియస్ మైండే అవుతుంది. దీని నుండి ఫ్రీడిప్స్ చేసుకున్నటువంటి పద్ధతి ఇదే. చూడండి, మీ లైఫ్లో ఎంత బ్యూటిఫుల్గా తయారు చేసుకుందో ఆలోచించండి. మనకు చక్కటి జీవితాన్ని ఇచ్చాడు భగవంతుడు. అవయవాలు అన్నీ ఉన్నాయి. మరి మనకు ప్రపంచం వాళ్ళందరూ భగవంతుడి కోసం ఋషులు మునులు అడవుల్లో కూర్చొని నాగ సాధుల్లాగా వాళ్ళలాగా వీళ్ళలాగా ఎంత కష్టపడుతూ ఉన్నారు శివుణ్ణి పొందడం కోసం, మోక్షం పొందడం కోసం. మనకు ఆ కష్టాలు లేకుండా డైరెక్ట్గా భగవంతుడు లభించాడు. ఇది అందమైన జీవితం కదా. కడుపులో నీళ్లు కాలకుండా ఇంట్లో కూర్చొని బాపూజీని జ్ఞాపకం చేస్తున్నాం. బాపూజీ అంటే ఆల్మైటీ అథారిటీ అని తెలుసుకున్నాం, మన్ని మనం తెలుసుకున్నాం, జ్ఞానంతో గుర్తించాము. ఇది చాలా అందమైన జీవితం కదా. కానీ మనము ఎక్స్టర్నల్గా చూస్తూ ఉంటాం కొన్ని. ఆ ఎక్స్టర్నల్గా చూసి మన మైండ్ మీద ప్రభావం చూపిస్తుంది. ఇవన్నీ కూడా ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ అనుకుంటాం. మన మైండ్ ఒప్పుకోదు. ఇంపాసిబుల్ ఏంటి అని మన మైండ్ కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. బాబు చెప్పిన జ్ఞానం అనుసారంగా మనం ఏదైతే సబ్ కాన్షియస్ మైండ్లో చూసుకుంటూ ఇన్నర్ బాడీలోకి వెళ్తూ చూసుకుంటూ ఉంటామో మనం ఆత్మలమని, బేహద్ పరంపరం ఆత్మలమని, బ్రహ్మస్వరూపమని, అహం బ్రహ్మస్మి అని, బేహద్దు ఆత్మలమని ఇలా బాపూజీ మనకు చెప్పారు. దీంతో మనం ఫీడ్ చేసుకుంటూ ఉంటాం మైండ్ని. కానీ మైండ్ ఏం చేస్తూ ఉంటుంది, దాన్ని ఒప్పుకోనివ్వదు. అది ఇంపాసిబుల్ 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 అంటది. మైండ్ పని ఏంటంటే నెగిటివ్ని తీసుకురావటం అని కాదు, అది మళ్ళీ పడేయాలి అని. అందుకనే దీన్ని ఒక మెడిటేషన్ తోటి మీ మైండ్ను మీ లైఫ్లోనికి ఉన్నటువంటి వాటిని హీల్ చేసుకోవచ్చు. దీంతో పాటు హీల్ చేసుకోవటము అంటే క్లినికల్గా హెప్రోథెరపిస్ట్గా నేను మీకు ఈ కోర్సు ఇస్తాను. క్లినికల్గా హిప్నోథెరపిస్ట్గా నేను ఆ కోర్సుని ఇస్తాను. దీనిలో నేను చాలా క్లయింట్స్ని కూడా చూశాను. కొంతమంది వస్తారు, PLR అంటూ ఉంటారు, పాస్ట్ లైఫ్లో రిగ్రెషన్ చేస్తూ ఉంటారు PLR అంటూ. ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి, దీనికి రీజన్ ఏంటి అని అంటే మనము ఎక్స్జెస్టలిటీ అవుతూ ఉంటాం. Suppose that is the life, అదే లైఫ్, ఇది కాదు ఇది కాదు అని మన మైండ్ మనకి ఇచ్చినప్పుడు స్ట్రగుల్ పడుతూ ఉంటూ ఉంటాం. ఆ బాపూజీ అలాగే అంటారు, నువ్వు అవుతావా, నువ్వు చేస్తావా, నీ దగ్గర పవర్ ఉందా, అలా కూడా అనొచ్చు. మైండ్ మనని పడేయటానికి చూస్తూ ఉంటుంది. స్ట్రగుల్ ఫైనల్ సియల్గా స్ట్రగుల్ని తీసుకొస్తూ ఉంటుంది. మీరు ఏదో ఒక లైఫ్లో స్టాక్ అదే దానికి గురించి ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారు. మీకు ఆ వస్తువు లేదనుకోండి, అప్పుడేమవుతూ ఉంటుంది, సబ్ కాన్షియస్ మైండ్ ఒక లైఫ్ టైం అనేది ఏమీ ఉండదు. మల్టిపుల్ లైఫ్ టైం నుండి కూడా మనకు వస్తూ ఉంటుంది. సపోజు ఒక మెమరీస్ ఉందనుకోండి, దానిలో ఒక అకార్డింగ్ మీకు పూర్తిగా వరల్డ్ ఒక పూర్తిగా ఒక వర్డ్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది మీ లైఫ్లో. దాన్ని హీల్ చేసుకుంటూ ఉండాలి. సపోజు మీరు ఒక రీజన్ మీకు తెలిసిందనుకోండి, ఏదో ప్రాబ్లం నడుస్తూ ఉంది, ఆ రీజన్ బదులుగా మీరు లైఫ్లో ఏవైతే పొందారో ఉన్నాయో వాటి గురించి మీరు గొప్పగా ఆలోచించండి. ఎదురుగా అయితే పరిస్థితులు వస్తూ ఉన్నాయో దాని గురించి మీరు ఆలోచించకుండా మీ రూట్ కాజ్ను తెలుసుకోండి. దాని యొక్క రూట్ కాజ్ ట్రీట్మెంట్లో కూడా చాలా సింపుల్గా దాని నుండి మీరు బయటపడగలుగుతూ ఉంటారు. అర్థమైంది కదా? PLRలో కూడా ఇలాగే మనము చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏదైతే పరిస్థితులు మీ ఎదురుగా వస్తూ ఉన్నాయో దాన్ని మీరు హీల్ చేసుకొని మార్చుకోవచ్చు. దీని రూట్ కాజ్ తెలుసుకున్నట్లయితే ట్రీట్మెంటు చాలా సింపుల్, అర్థమవుతుంది కదా మీకు. ఇలాగే PLRలో వస్తువులు అన్ని విషయాలు కూడా ఇలాగే నడుస్తూ ఉంటాయి. ప్రజెంట్ టైంలో కూడా లైఫ్ ఏదైతే ఉందో పాస్ట్ తోటి కనెక్షన్ అయి ఉంటుంది కాబట్టి హిప్నోసిస్ ఒక చాలా బెస్ట్ మాధ్యమం. ఈ మీడియా ద్వారా మీ యొక్క పాస్ట్ లైఫ్లో కూడా వెళ్ళి ఆ పాస్ట్ లైఫ్లోని కొన్నిటిని హీల్ చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. దీని గురించి ఏదైనా కర్మ సిద్ధాంతము, ప్రాజెక్టు మరి ఏదైనా మార్చుకోవచ్చా అనే విషయము రోజీ డాక్టర్ గారు మరి ఏం చెప్తున్నారో, అనంతభాయ్ ఏం ప్రశ్నలు అడుగుతున్నారో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో దీని గురించి పూర్తిగా తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి. మీరు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు పొందగలుగుతూ ఉంటారు. మీరు కనెక్షన్లో ఉండండి. ఈ యొక్క ఎపిసోడు చాలా పెద్దది, ఒకేసారి చెప్పాలంటే గంటలు అవుతూ ఉంటుంది, తెలుగులో ఇంకా ఎక్కువగా అవుతూ ఉంటుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వచ్చేటువంటి నోటిఫికేషన్ ద్వారా 1 by 1 1 by 1 ఇది వీడియో వింటే మీకు అర్థమవుతుంది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు.